ఏం చేసినాడు?
నేనేం చేసిన? ఏం చేయలే.
ఏం చేసినాడు? అరే డిష్ బిర్యానీకి పోయి దొంగతనం చేసినాడు పర్సు. వాళ్ళు ఫోన్ చేస్తారు ఒకటి.
వాళ్ళు నిన్న 2-3 డిషులు తినేసారు.
అది మీడియా మిమ్మల్ని వెళ్ళ చేసిన డిష్ ఆ టీవీ కప్ప పర్సు దొంగతనం చేసినాడు.
చేయలే నేను. చేయలే.
వాళ్ళు వస్తా అంటారు, పెద్ద గుంటాడే చేస్తా అంటారు.
వేసిర్రా రైట్.
అంట టీవీ చేసిందంట. టీవీ చేసిన టీవీ పడుతుందంట. బిడ్డ పడుతు బ్యాగ్ ఎత్తుకు వచ్చిందంట.
ఇవాళ అయితే వెంకీ మీద ప్రాంక్ చేద్దాం అనుకున్నాం. నిన్న డిష్ బిర్యానీకి పోయారు. డిష్ బిర్యానీ పోయిన తానా పర్సు దొంగతనం చేసిండని వీడైతే వస్తాడు. అప్పుడు వెంకీ మీద సీరియస్ అవుతాం అని సిచ్యువేషన్ ఆడ ఎట్లా చేస్తాడో చూద్దాం.
ఆయన రియాక్షన్ ఎట్లుంటుందో చూద్దాం.
ఓకేనా? రియాక్షన్ ఎట్లా ఉంటుందో చూద్దాము.
చేయనికే.
ఏం చేసినాడు?
నేనేం చేసిన? ఏం చేయలే.
ఏం చేసినాడు? అరే డిష్ బిర్యానీకి పోయి దొంగతనం చేసినాడు పర్సు. వాళ్ళు ఫోన్ చేస్తారు ఒకటి.
వాళ్ళు నిన్న 2-3 డిషులు తినేసారు.
అది మీడియా మిమ్మల్ని వెళ్ళ చేసిన డిష్ ఆ టీవీ కప్ప పర్సు దొంగతనం చేసినాడు.
చేయలే నేను. చేయలే.
వాళ్ళు వస్తా అంటారు, పెద్ద గుంటాడే చేస్తా అంటారు.
వేసిర్రా రైట్.
చేయలేనా?
ఆడు షాప్ కాడికి వస్తా అంటే ఫోన్ చేస్తున్నాడు.
దేనికి దందాం రా, దేనికి దందాం రా.
నేను చేయలేదన్నా.
అవునా రారా, మీకు చెప్తే అర్థం చేసుకోరు. గిరాకీ లేదంటే మళ్ళీ డిష్ ఏం తీసిందంట? నాకు ఫోన్ కూడా వేయలే మళ్ళీ.
నేను నెంబర్ నేను ఇచ్చిన ఆయనకి. ఆ ఫోన్ చేసిండు, టీవీ పక్కకి పడుతున్నదంట. టీవీ చేసిందంట. టీవీ చేసిన టీవీ పక్కకి పడుతున్నదంట. బిడ్డ పడుతు బ్యాగ్ ఎత్తుకు వచ్చిందంట.
చేయలేదన్నా నేను.
ఇంకా బయట టీవీ చేసిండంట. డిస్ప్లే చేసిండు టీవీ పక్కకి.
నాకు ఫోన్ చేస్తున్నా, నేను కూడా అనుకుని లేపుతలేను.
టీవీ పక్కకి
నేనేం చేయలేనన్నా. వాళ్ళ ఇంటికి
ఓ టీవీ అనా
మళ్ళీ ఏం చేయాలి?
ఓన్లీ డిసిపే చేసి వచ్చేసిన.
అని ఏం చెప్తున్నారు తెలుసా? మా ఇంటి సీసీ కెమెరా ఉంది, మంచిగా రికార్డింగ్ చూపిస్తామంటున్నారు.
నేను చేయలేదన్నా.
వెంకి ఇట్లా చేసి ఎట్లా చెప్తాను?
నేనేం చేయలేదన్నా.
కానీ ఇప్పుడు షాప్ వచ్చి లొల్లి పెట్టి అది ఇది బంద్ అయితే ఏం చేయాలి?
అదే అంటున్నా అన్న.
నీకు ఏం చెప్పినా పోయి పని చేయండి నాయన. ఏం నాన్నగారు మధ్యలో ఏంటంటే చెప్పకుండా చెప్పకుండా పుణ్యం అవుతాను. ఇప్పుడు వస్తే ఏం చెప్పాలి నేను?
ఆయన ఫోన్ చేస్తున్నాడా?
చేయలేదన్నా నేను.
అంటే అర్థం చేసుకోరా?
చేయలేదన్నా.
అరే వాళ్ళు వచ్చిన తర్వాత మనం మాట్లాడదాము.
ఏం మాట్లాడదాం రా ఈ షాప్ వచ్చి ఇద్దరు.
అలా ఇంకా పర్సన్ ఎందుకు తీసినావా మన?
ఇయ్యలే అన్న, నాకు తెలియదు పర్స్ ఏడు ఉందామని తెలియదు.
ఆ రికార్డింగ్ చూపిస్తా, ఆ రికార్డింగ్ చూపిస్తా అంటారు మళ్ళా.
ఇంట్లో చెప్తా లేదు.
ఇయ్యలే.
మళ్ళీ ఎవరు తీస్తారు పై? ఆడు తల్లిగా నువ్వే పోయారు, తల్లి గారు ఇచ్చిందా మళ్ళా?
ఇయ్యలే, మనం అసలు డిసి చేసి వచ్చేసినాం అంతే. ముట్టలేము, మేము ముట్టలేము.
అందుకే మీరు ఫిట్నెస్ షాప్ వాళ్ళు ఎవరు ఉన్నారా మీ పక్కకు?
ఇవ్వలేరు.
మనం పిలవాలి, ఆంటీ మీరు ఉంటేనే డిస్ప్యూట్ చేస్తాం, లేకుంటే ఏమని చెప్పేసాను. ఎందుకంటే ఇదే వస్తుంది డౌట్.
నాకు ఫోన్ దొంగతనం చేస్తారు.
ఏమంటున్నాడు?
మీరు కస్టమర్ పంపించారు, మీకు టెక్నీషియన్ మా పర్సు దొంగతనం చేసారు, రికార్డింగ్ ఉంది, సీసీ కెమెరా రికార్డింగ్ చేసాము మేము, నీకు కావాలంటే మీరు కానీ నేను రికార్డింగ్ చూపిస్తా అంటున్నాను. ఆ షాప్ కాడికి వస్తా అంటున్నాను.
ఏమున్నాయట బాయ్ పర్సులా?
పైసలు ఉన్నాయంట, 2000 3000 ఉన్నాయంట.
ఎన్ని చెప్పురా బాయ్, మీతో ఇదేం రాదు, మీతో లేరా ఉంటుంది. వదిలేస్తాయి. ఏమో తెలుసా బాయ్, షాప్ వచ్చి లొల్లి పెడితే బాగుంటుంది.
అయ్యా ప్రాంక్ చేసిన మీద.
నీకు కూడా ఇంత కూడా తెలివి లేదురా బాయ్, ప్రాంక్ ఆట. Hi guys, Rajuyadav5740 YouTube channel subscribe చేసుకొని ఇలాంటి వీడియోలు మన ఎన్నో వస్తాయి. అట్లనే మనం హెల్పింగ్ వీడియోలు కూడా చేస్తాం. సబ్స్క్రైబ్ కంపల్సరీ చేసుకొని లైక్ షేర్ చేయండి.